Welcome to Health Hub three six nine ఎయిట్కి స్వాగతం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియోలో ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో ప్రభావం చూపుతున్న ముఖ్యమైన వ్యాధుల గురించి తెలుసుకుందాం. Let's start the video. ప్రమాదకరమైన వ్యాధులలో మొదటిది డెంగ్యూ వ్యాధి. దీన్ని డెంగ్యూ అని కూడా పిలుస్తారు. తర్వాత పీసీఓడి, పీసీఓఎస్. తర్వాత మూడవది హార్ట్ డిసీజెస్. తర్వాత ఎక్కువ బీపీ ఉండడం అంటే గుండె డయాబెటీస్ టైప్ టూ. తర్వాత asthma, allergy, obesity and fatty liver అంటే లివర్ లివర్కి సంబంధించిన వ్యాధులు. అందులో మొదటిది డెంగీ వ్యాధి. డెంగీ ఇది దోమల ద్వారా వ్యాపించే వైరల్ ఫీవర్. ఇది జూలై నుండి సెప్టెంబర్ అంటే రైనీ సీజన్లో వర్షాకాలంలో ఎక్కువ వ్యాప్తి అవుతుంది. ఇది ఒక వైరల్ ఫీవర్ అని మనం నిర్ధారించవచ్చు. అసలు డెంగ్యూ యొక్క లక్షణాలు ఏంటి? జ్వరం ఉండడం, దద్దుర్లు ఉండడం, శరీరం అంటే బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు ఉండడం ఈ యొక్క వ్యాధి లక్షణాలు. తర్వాత ట్రీట్మెంట్ మరియు తీసుకోవాల్సిన లక్ జాగ్రత్తలు ఏంటి? ప్లెంటీ ఆఫ్ ఓరల్ ఫ్లూయిడ్స్ తీసుకోవడం, ఓఆర్ఎస్ జ్యూస్, కివీ ఫ్రూట్స్ లాంటివి తీసుకోవడం, ట్యాబ్లెట్స్, ప్లాటిప్లెట్స్ తీసుకోవడం. తర్వాత రెండవది పీసీఓడి అండ్ పీసీఓఎస్. పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవరీ డిసీజెస్. పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటాం. ఇది గర్భాశయంలో ఓవరీ డిసీజ్ అని మనం చెప్పొచ్చు. అసలు పీసీఓడి ఎలా వస్తుంది? హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల, సమయాన్ని సరిగా పాటించకపోవడం వల్ల, జంక్ ఫుడ్ మనం ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ యొక్క పీసీఓడి అనేది మనకు వస్తుంది. అసలు పీసీఓడి లక్షణాలు ఏంటి? పీసీఓడి అంటే మెన్స్ట్రల్ సై సైకిల్ సరిగా అవ్వకపోవడం, ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ ఉండకపోవడం, ఇలాంటి మరెన్నో మనం ఈ యొక్క పీసీఓడిలో చూస్తూ ఉంటాం. పీసీఓడికి నివారణ ఏంటి? యోగా చేయాలి, వర్కౌట్ చేయాలి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, జంక్ ఫుడ్ని మనం అవాయిడ్ చేయడం వల్ల దీన్ని నివారించవచ్చు. Next heart disease and high B P. ఎక్కువ సాల్ట్ ఫుడ్, స్పైసీ ఫుడ్ వల్ల ఈ రెండు వచ్చే ఛాన్స్ ఉంది. దాంతోపాటు ధూమపానం, సిగరెట్ ఈ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల మనకు వచ్చే అవకాశం ఉంది. లక్షణాలు: గుండెలో మంట ఉండడం, బీపీ ఎక్కువ పెరిగిపోవడం వంటివి ఈ యొక్క వ్యాధి లక్షణాలు. నివారణ: సాల్ట్, స్పైస్ తగ్గించాలి, ఆల్కహాల్, సిగరెట్ మానేయాలి, వైద్యుల సలహాతో ట్యాబ్లెట్ మనం వాడడం వల్ల ఈ వ్యాధిని నివారించవచ్చు. తర్వాత డయాబెటీస్. డయాబెటీస్ ఇది ఎక్కువ షుగర్ ఇంటేక్ వల్ల, అంటే స్వీట్లు వంటివి తీపి పదార్థాలు మనం ఎక్కువ సేవించడం వల్ల ఈ యొక్క డయాబెటీస్ అనేది వ్యాధి వచ్చే అవకాశం ఉంది. డయాబెటీస్ యొక్క లక్షణాలు ఏంటంటే బరువు ఎక్కువ ఉండడం, యూరిన్ ఎక్కువ సార్లు అవ్వడం మనం యొక్క డయాబెటీస్ లక్షణాలు మనం చూస్తూ ఉంటాం. ఈ డయాబెటీస్ని షుగర్ వ్యాధి అనవచ్చు. నివారణ: తీపి పదార్థాలు మానేసి వాకింగ్, వర్కౌట్ చేసి డాక్టర్ని సంప్రదించి ఎక్కువగా ఉంటే మనం ట్యాబ్లెట్స్ వాడడం మంచిది. ఆస్తమా అండ్ అలర్జీ: గాలి కాలుష్యం, పొడి వాతావరణం వల్ల వస్తుంది. నీరు కాలుష్యం వల్ల ఎలర్జీ వస్తుంది. గనుక మనము వాతావరణాన్ని కూడా నీట్గా ఉంచుకోవాలి. లక్షణాలు: ఆస్తమా, ఆయాసం, ఊపిరితిత్తు ఊపిరి ఆడకపోవడం, ఎలర్జీ, దద్దుర్లు దురదగా ఉండడం, ఈ యొక్క రెండు రెండిట్లో కూడా మనం చూస్తూ ఉంటాం. నివారణ: ఆస్తమా అయితే కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం, ట్యాబ్లెట్ వాడడం, సిగరెట్, అగరబత్తి లాంటివి కొంచెం దూరంగా ఉండి విశ్రాంతి తీసుకోవడం అవసరం. అలర్జీకి శుభ్రమైన వాతావరణంలో ఉండి బట్టలు తడిగా లేకుండా చూసుకొని ట్యాబ్లెట్స్ వాడితే మనము దీన్ని నయం చేయవచ్చు. తర్వాత fatty liver and obesity obesity fast food ఎక్కువగా తినడం, మద్యం వల్ల ఈ సమస్యలు వస్తాయి. అసలు ఫ్యాటీ లివర్ లక్షణాలు: బొజ్జ పెరగడం, ఆకలి మందగించడం, ఇవి ఈ యొక్క లక్షణాలు మనం చూస్తూ ఉంటాం. దీని నివారణ ఏంటంటే జంక్ ఫుడ్కి దూరంగా ఉండడం, ఆహార నియమాన్ని పాటించడం మనము చేయాలి. చేయడం వలన ఈ ఒబేసిటీ, లివర్ ఫెయిల్యూర్ని దూరం చేయవచ్చు. Thank you for watching. ఇది ఓన్లీ అడ్వైస్ మాత్రమే. సలహాలకు కామెంట్ చేయండి. Please like, share and subscribe.